Kashi Majili Kathalu రెండవ భాగం. Hi friends, welcome to my channel. Vishalakshi వింత మొగుడు జరిగిన కథ. కాశీ యువరాణి విశాలాక్షి ఒక వెర్రివాణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇంతకుముందు విశాలాక్షిని వివాహం ఆడాలనుకుని భంగపడిన శత్రురాజులకు కూడా ఈ విషయం తెలిసి ఎట్లాగైనా పగ తీర్చుకోవాలనుకున్నారు. వెంటనే శత్రురాజులు సమావేశమై అందరూ ఒక్కసారిగా దండెత్తారు. ఈ విషయం తెలిసిన విశాలాక్షి ఏం చేసిందో కథలోకి వెళ్ళి చూద్దాం. హఠాత్తుగా శత్రురాజులందరూ ఏకమై దండెత్తేసరికి విశాలాక్షికి భయం పట్టుకుంది. అందరినీ ఎదిరించి నిలబడటం కష్టం అనుకొని ఎట్లాగైనా భర్తతో సహా తప్పించుకొని పారిపోవాలనుకుంది. ఎవరికీ కనపడకుండా అంతఃపురంలోనున్న రహస్య ద్వారాన్ని కనుగొని విలువైన మణిమాణిక్యాలను, రత్నరాసులను ఒక గుర్రంపై వేసుకొని భర్తతో సహా అశ్వాన్ని అధిరోహించి పారిపోసాగింది. తన భర్త అసలే బ్రాహ్మణుడు, సౌందర్యమే తప్ప స్వారీ చేయటం ఏం తెలుసు? కనీసం గుర్రంపై ఎలా కూర్చోవాలో కూడా తెలియనివాడు. వేగంగా గుర్రం పోతూ ఉంటే భయంతో అరిచేవాడు. అతనికి ధైర్యం చెప్తూ సొరంగ మార్గం కూడా బయట అడవిలోనికి ప్రవేశించింది. భర్తను జాగ్రత్తగా పడిపోకుండా కాపాడుకుంటూ మొత్తానికి ఒక కొండ శిఖరాగ్రానికి చేరుకుంది విశాలాక్షి. చుట్టూ చిమ్మ చీకటి, పైగా కొండ శిఖరం అంతా చెట్లతోనూ దుబ్బలతోనూ దట్టమైన అడవిలా ఉంది. కింశుక శాస్త్రి భయంతో గజగజా వణికిపోతున్నాడు. రాళ్ళు రప్పల్లో నెమ్మదిగా పోతూ ఉన్న విశాలాక్షికి ఎక్కడి నుండియో హఠాత్తుగా ఒక సింహగర్జన వినిపించింది. అంతే, సింహనాదానికి గుర్రం బెదిరిపోయి పరుగులంకించుకుంది. విశాలాక్షి వెనుకనున్న కిశుంకశాస్త్రి దబాల్న క్రింద పడిపోయాడు. గుర్రాన్ని ఆపుదామని కళ్ళెములు గట్టిగా లాగింది. అయినా సింహగర్జనకు భయపడిన గుర్రం ఆగలేదు. చివరకు ఎక్కడో కొన్ని యోజనాలు పోయిన తర్వాత అతి కష్టం మీద గుర్రాన్ని ఆపింది. అప్పటికే చాలా దూరం వచ్చేసిందేమో, ఆమెకు దుఃఖం ఆగలేదు. నన్ను పెళ్లి చేసుకోవటం వల్లనే ఆయన చనిపోయారు. ఆయనకి ఏ పాపం తెలియదు. తనే ఆయనతో పెళ్ళి అయ్యేంత వరకు నిద్రపోలేదు. పాపం ఆయన ఇప్పుడు శాశ్వత నిద్రపోతున్నారు. దీనంతటికీ కారణం నేనే. నా పాపానికి నిష్కృతి లేదు. నాకు ఇంకా సుఖపడే యోగం లేదు. నేనెందుకు ఇంకా బ్రతకటం? మరణమే శరణ్యం అనుకున్న విశాలాక్షి ఒక చెట్టుకి ఉరేసుకొని చనిపోదామనుకుంది. ఇంతలో విశాలాక్షికి చెట్టు బొర్రలోనున్న పక్షులు వాటి పిల్లలకు ఆహారం తెచ్చి తమ నోటితో పిల్లల నోట్లో పెడుతున్న దృశ్యం కనిపించింది. తదేకంగా ఆ దృశ్యాన్నే చూస్తున్న విశాలాక్షికి దిక్కుమొక్కు లేని పక్షులే పిల్లలను చక్కగా పోషించుకుంటుంటే అన్నీ ఉండి పైగా తెలివితేటలు ఉండి నేనెందుకు ఆత్మహత్య చేసుకోవాలి? జీవితంలో ఎదురయ్యే ఒడిదుడుకులను ఎదుర్కోవటంలోనే జీవితం ఉంది. చచ్చి సాధించేదేముంది? బ్రతికుంటేనే ఏదైనా చెయ్యొచ్చు అనుకున్న విశాలాక్షి ఆ ప్రయత్నం విరమించి విధెలా జరగాలో అలాగే జరుగుతుందిలే అనుకొని నెమ్మదిగా తన ప్రయాణాన్ని సాగించింది. అలా పొయ్యి పొయ్యి ఒక చెట్టు క్రింద విశ్రమించింది. అడవిలో దొరికిన పండ్లు తిన్నది. దగ్గరలో ఉన్న ఒక కొలంలో మంచినీరు త్రాగింది. బాగా అలసిపోయిందేమో వెంటనే నిద్ర పట్టేసింది. ఆ నిద్రలో ఆమెకు ఒక చక్కటి కల వచ్చింది. ఆ కలలో ఆమెకు ఒక దేవత కనిపించి, విశాలాక్షి, భయపడకు, ధైర్యంగా ఉండు, నీకంతా మేలే జరగగలదు అని దీవించింది. లేచి చూసేసరికి ఆమె ఒక ఉద్యానవనంలో పడుకొని ఉంది. ఆశ్చర్యపోయింది. అడవిలోనున్న తను ఇక్కడికి ఎలా రాగలిగింది? ఇది కల నిజమా? నేను విశాలాక్షినేనా? నన్ను ఎవరైనా ఇక్కడకు తీసుకువచ్చారా ఏమిటి అనుకుంటూ ఆ ఉద్యానవనమంతా కలియతిరిగింది. ఆ ఉద్యానవనం సువాసనలు వెదజల్లుతూ పలు పరిమళభరితమైన పూల మొక్కలతోనూ కనులకు కనువిందు కలిగించు మనోహర దృశ్యములతోనూ నిండి ఉంది. చల్లని గాలులు వీస్తుంటే అలా అలా గాలిలో తేలిపోతున్నట్లుగా ఉండి అలాగే విహరించసాగింది. పండ్ల చెట్ల నుండి పండ్లు కోసుకొని తింటూ, అబ్బా, ఈ ఫలాలు ఎంత మధురంగా ఉన్నాయి! ఇందలి ఫలకుసుమాంజములును మహా ఆనందమును కలిగించుతున్నవే! కోయిలలు ఎంత మధురంగా పాడుతున్నాయి! ఇంతలో ఆమెకు ఒక మధుర ఫలవృక్షం ఒకటి కనిపించగా ఒక పండును కోసుకొని తిన్నది. ఆశ్చర్యం! ఆ ఫలమెంతో మధురంగానూ ఆకలి దప్పులను పోగొట్టేదిగానూ ఉంది. వెంటనే మరొక పండును కోసుకొని తన వద్దే దాచుకుంది. అలా తిరుగుతున్న ఆమెకు ఎక్కడి నుండియో పరిమళ సువాసనలు రాసాగాయి. ఆహా, ఎంత సువాసన వస్తోందో, అది ఏ పుష్పమహిమో కదా అనుకుంటూ సువాసనలు వస్తున్న దిక్కుకు వెళ్ళింది. అక్కడ ఆమెకు ఒక అందమైన పరిమళ సువాసనలు వెదజల్లే పుష్పం రాజవృక్షం ఒకటి కనిపించింది. ఇక ఆ పువ్వును కోసుకొని తలలో ముడుచుకొని మరొక పువ్వును భద్రపరుచుకుంది. అలా తనువు మరిచి విహరిస్తున్న విశాలాక్షికి ఎక్కడి నుండియో మృదుమధుర వీణాధ్వని వినిపించి అటువైపు వెళ్ళింది. ఆ మార్గం ఆమెను తిన్నగా ఒక దేవాలయానికి తీసుకొని వెళ్ళింది. మణమాయరత్న ఖచిత కాంతులతో శోభిల్లుతున్న ఆ దేవాలయం అత్యంత సుందరంగానూ చూడముచ్చటగానూ ఉన్నది. ఆ ఆలయంలోనికి ప్రవేశించిన విశాలాక్షికి ఆలయ పటంపై పొందికగా కూర్చొని వీణాగానం చేస్తున్న ఒక సుందరాంగి కనపడింది. ఆమె గానం వినుల విందుగా ఉంది.
విశాలాక్షి తిన్నగా ఆమె వద్దకు వెళ్ళింది. మృదుమధుర గానంతో మమ్మల్ని పరవశింపచేస్తున్న మీరెవరు? ఎందుకు పాడుతున్నారు? అని అడిగింది. దానికామె బదులిస్తూ తన పేరు వీణవతి అని, నిత్యము అక్కడ దేవుని కీర్తనలు పాడతానని చెప్పి మరలా తన వీణను శృతి చేసుకుంటూ దేవునిపై మధుర కీర్తనను ఆలపించసాగింది. విశాలాక్షి సంగీత ప్రావీణ్యురాలు కూడా కావటం వల్ల ఆమె పాడిన సంగీత స్వరాలు విశాలాక్షి మనసును ఉర్రూతలూగించాయి. ఆమె అద్భుత సంగీతానికి విశాలాక్షి పరవశించిపోయింది. శ్రావ్యంగా పాడుతున్న ఆమె గాన మాధుర్యానికి విశాలాక్షి పరవశించిపోయి మెల్లగా నిద్రలోకి జారుకుంది. అంతే, మేలుకువ వచ్చి చూసేసరికి ఆమె మరలా యథాస్థానంలో తన గుర్రంతో సహా చెట్టు క్రింద ఉంది. ఆశ్చర్యపోయింది విశాలాక్షి. అరే, ఇదంతా కల! ఈ కల నిజమైతే ఎంత బాగుండును! స్వప్నంలో వచ్చినవి నిజమవుతుంటాయంటారు పెద్దలు. ఈ కల ఎంత ఆహ్లాదభరితంగా ఉంది. తన మనసును ఉల్లాసపరుస్తోంది. హాయిగా ఉంది కదా అనుకుని తన చీరకొంగుతో ముఖంపై పట్టిన చెమటను తుడుచుకోబోయిన ఆమెకు చీరకొంగుకు ముడి ఉండటం చూసి విప్పింది ఆ ముడిని. ఆశ్చర్యం! విశాలాక్షి ఎందుకు ఆశ్చర్యపోయింది చీరకొంగు ముడి విప్పి? అది ఏమిటి అన్నది తరువాయి భాగంలో చూద్దాం.